భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి ఈరోజు ఆషాఢ మాసపు మంగళవారం. ఈ మంగళవారం రోజున అమ్మవారి మహిషాసుర వధ గురించి తెలుసుకుందాం. ధనవుడి కొడుకులు రంభుడు, కరంబుడు అనేవాళ్ళు తమకు పిల్లలు లేరని కారణంగా చాలా కాలం తీవ్ర తపస్సు చేశారు. కరంబుడు పంచనదీ తీర్థంలో మునిగి తపస్సు చేశాడు. రంభుడు ఒక చెట్టు మీద ఎక్కి తపస్సు చేశాడు. ఎవరు తపస్సు చేస్తున్నా ఇంద్రుడికి ముచ్చెమటలు పోస్తాయి. అందుచేత అతను ముసలి రూపంలో పంచనందంలో ప్రవేశించి కరంబుణ్ణి చంపేశాడు. తన తమ్ముడి చావుకు రంభుడు శోకావేశంతో అగ్నిహోత్రానికి తన తల అర్పించడానికి చేత్తో ఎత్తి కత్తి ఎత్తాడు. అప్పుడు అగ్ని ప్రత్యక్షమై, ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నావు? దానివల్ల ఇహమా పరమా? నీ తపస్సు చూసి నేను సంతోషించాను. కోరుకో, వరమిస్తాను అని అన్నాడు. దేవా, నీకు నా మీద అనుగ్రహం ఉంటే నాకు ఒక కొడుకుని ఇయ్యి. వాడు కామరూపి, దేవతలకు కానీ దానవులకు కానీ మానవులకు కానీ జయించరాని వాడిగా ఉండాలి అని అన్నాడు రంభుడు. అలాగే అవుతుంది. నీకు ఎవరి మీద ప్రీతి ఉంటే దానివల్ల నువ్వు కోరిన కొడుకు కలుగుతాడు అని అగ్నిహోత్రుడు అదృశ్యమయ్యాడు. రంభుడు తిరిగి వస్తూ యక్షుల అధిసంలో ఉన్న ఒక అందమైన ప్రదేశంలో ఒక ఆడగేదెను చూశాడు. అతనికి దాని మీద మోహం కలిగింది. ఆ మహిషి రంభుడి వల్ల గర్భం ధరించి అతని వెంట పాతాళానికి వచ్చేసింది. అక్కడ ఆ మహిషిని మరొక మహిషం మోహించింది. అది చూసి రంభుడు ఆగ్రహావేశంతో దాన్ని కొట్టాడు. ఆ మహిషం రంభుణ్ణి తన కొమ్ములతో పొడిచి పైకెత్తి చంపేసింది. అది చూసి మహిషి రంభుడితో పాటు చితిమంటలలో కాలిపోయింది. ఆ మంటల నుంచి ఇద్దరు రాక్షసులు వెలువడ్డారు. ఒకడు మహిమడు, ఇంకొకడు రక్తబీజుడు. రాక్షసులు మహిషాసురుణ్ణి తమ రాజుగా ఎన్నుకున్నారు. అతని కింద చిక్షరుడు, తామ్రుడు, అసిలోముడు, సుదర్శుడు, బిలాలుడు, భాష్కలుడు, త్రినేత్రుడు, కాలబంధకుడు అనేవాళ్ళు సేనాధిపతులు. వారి సహాయంతో మహిషాసురుడు భూలోకమంతా ఏలుతూ యజ్ఞకర్మలను ధ్వంసం చేస్తూ వచ్చాడు. ఇతని కాలంలో దేవతలకు దానవులకు మహాభయంకరమైన యుద్ధం జరిగింది. ఇది జరగక పూర్వం మహిషుడు కాంచన పర్వతం మీద గొప్ప తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రత్యక్షం చేసుకొని, మహాత్మా, నాకు చావు లేకుండా చెయ్యి అని వరం కోరాడు. దానికి బ్రహ్మ, పుట్టిన వాళ్ళంతా చావక తప్పదు, చచ్చిన వాళ్ళు పుట్టక తప్పదు. చావకుండా నీకు వరం ఎలా ఇవ్వగలను? భూమికి సముద్రానికి కొండలకి సైతం నాశనం ఉన్నది కదా. చచ్చిపోవటానికి అవకాశం వదిలి వరం కోరుకో, అలాగే ఇస్తాను అని అన్నాడు. అప్పుడు మహిషుడు, ఆడది ఎలాగో నన్ను చంపలేదు కనుక దేవతలలో కానీ దానవులలో కానీ మానవులలో కానీ ఏ పురుపడి చేత కూడా నాకు చావు లేకుండా అనుగ్రహించు అని బ్రహ్మను కోరాడు. అలాగే కానీ నీకు ఎప్పటికైనా స్త్రీ మూలంగానే చావు వస్తుంది అని బ్రహ్మ వెళ్ళిపోయాడు. ఈ వరం పొంది ఉన్న మదంతో మహిషుడు స్వర్గాన్ని ఆక్రమించాలన్న ఉద్దేశంతో ఒక సేవకుణ్ణి పిలిచి, ఇంద్రుడు నాతో యుద్ధమే చేస్తాడో నా శరణుజొచ్చి నాకు స్వర్గం ఇస్తాడో స్పష్టంగా కనుక్కురా అని అన్నాడు. మహగుడి దూత స్వర్గానికి వెళ్ళి ఇంద్రుణ్ణి చూసి, దేవేంద్ర, నేను మహిమడి దూతను. ఆయన పంపగా నిన్ను అడగవచ్చాను. నువ్వు లేనిపోని అతిశయాలకు పోక నీ నగరాన్ని మహిగడి వశం చేసి ఆయన సేవకుడుగా ఉంటావా, లేక ఆయనతో యుద్ధానికి దిగుతావా? ఏదో ఒక నిర్ణయం చేసి చెప్పు అని అన్నాడు.
ఓరి మాంధాతుడా, నీ యజమానికి అంతగా కళ్ళు నెత్తికి వచ్చాయా? నా ఎదుటకు వచ్చి నాతో ఇలా మాట్లాడతావా? వాడి సంగతి నేను చూస్తాను. దూతవు గనక బతికావు. నువ్వు తిరిగి వెళ్ళి నేను చెప్పానని ఇలా చెప్పు. ఒరే దున్నపోతా, యుద్ధంలో నన్ను జయించాలన్న కోరిక నీకు పుట్టిందా? గడ్డి తెగమేసి నువ్వు కొవ్వు ఉన్నావా? నువ్వు మొద్దు స్వరూపానివి నాకు తెలుసు. నీ కొమ్ములు పీకి ధనుస్సు చేసుకుంటాను, ఏమనుకున్నావో అని అన్నాడు ఇంద్రుడు. దూత మహిషుడి వద్దకు తిరిగి వెళ్ళి, ఇంద్రుడు నిన్ను లెక్క పెట్టక ఏమేమి తిట్టాడో చెప్పడానికి నాకు భయంగా ఉంది. నీకు తృప్తి కలగడానికి అబద్ధం ఎలా చెప్పను అంటూ ఇంద్రుడి సందేశం చెప్పకుండా చెప్పాడు. మహిమడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. అతను తోక జాడించి ఎర్రని కళ్ళు తిప్పుతూ ఆ ఇంద్రుణ్ణి చంపాలా వద్దా? వాడనగా ఎంత? వాడి ప్రతాపం మెత్తని వాళ్ళ దగ్గర, ముక్కు మూసుకొని తపస్సు చేసుకునే వాళ్ళ దగ్గర, ఇతరుల భార్యల దగ్గర చెల్లుతుంది. అంతేకాని యుద్ధం చేయటం అంటే అప్సరసలను పంపి తపోభంగం చేయించడం అనుకున్నాడా? కోటి మంది ఇంద్రులు వచ్చినా చీల్చి చెండాడుతాను. సముచిని చంపిన నమ్మక ద్రోహి. వాణ్ణి క్షమిస్తే బుద్ధిమంతులు సంతోషించరు. వీడే అనుకుంటే వీడికి తోడుగా ఉండే విష్ణువు ఇలాంటివాడే. మోసంతో పంది రూపంలో హిరణ్యాక్షుణ్ణి, సింహం మనిషి రూపంలో హిరణ్యకశిపుణ్ణి చంపాడు కదా. ఇంద్రుణ్ణి విష్ణువును నమ్మటం ప్రమాదకరం అని అన్నాడు.
అతను అష్టదిక్పాలకులను, దేవతలను జయించి వారనుభవించే సుఖాలన్నీ రాక్షసులకు అందజేయ నిశ్చయించాడు. తన సేవకులతో, నన్ను ఏ మగవాడు జయించలేడు. మీరు ఎక్కడెక్కడ ఉన్న రాక్షసులను యుద్ధానికి సిద్ధం చేయండి. ఎంతమందినైనా నేను నా గిట్టలతోనూ కొమ్ములతోనూ చంపగలను. మీరందరి స్వర్గ సుఖాలు అందుబాటులోకి వస్తాయి అని చెప్పి పంపేశాడు. ఈ లోపల ఇంద్రుడు దిక్పాలకులను సమావేశపరిచి వారితో ఇలా అన్నాడు. రంభుడి కొడుకు మహిషుడు బ్రహ్మ వల్ల వరాలు పొందిన మదంతో యుద్ధానికి సేవలను సన్నద్ధం చేస్తూ ప్రగల్భాలు పలుకుతున్నాడు. వాడు స్వర్గాన్ని జయిస్తాడట. మహిముడికి సేవకుడిగా ఉంటావో యుద్ధమే చేస్తావో తేల్చుకోమని వాడి దూత వచ్చి చెప్పిపోయాడు. అందుచేత మనం ఏం చెయ్యాలో తేల్చండి. శత్రువు ఎంత బలవంతుడైనా క్షమించరాదు. జయాపజయాలు దేవాతీతమే. అయినా ప్రయత్నం మానరాదు కదా. సంధి చేయటం మంచిదే, కానీ ఇలాంటి దుర్మార్గుడితో సంధి విషమిస్తుంది. యుద్ధం చెయ్యాలన్నా మన బలాలు శత్రుబలాలు సరిగ్గా అంచనా వేయవలసి ఉంటుంది. అందుకు ఒక మహిషిని పంపుదాం. ఇంద్రుడు పంపిన దూత వెళ్ళి త్వరగా తిరిగి వచ్చి మహిషుడి బలాలను చెప్పి తనకు ఇంద్రుడికి విస్మయం చెందాడు. తన పురోహితుణ్ణి మహిషుడు అంతులేని సేవలతో మన మీదకి యుద్ధానికి వస్తున్నాడు, ఏమిటి ఉపాయం అని అడిగాడు. ఇంద్రుడు కంగారు చూసి బృహస్పతి, అపాయం ఎదురైనప్పుడు ధైర్యం విడిచిపెట్టరాదు, ధైర్యంగా ఉండు, అయ్యేది కాకుండా ఉండదు. అయినా సాయశక్తులా ప్రయత్నం చేయవలసిందే. అందుకే కదా మహర్షులు మోక్షం కోసం తపస్సు చేస్తారు. అచ్చగా దేవుణ్ణి నమ్ముకుంటే పని జరగదు. మనం ప్రయత్నం చేసినా ఫలితం కలగపోతే అది దైవికం అని అన్నాడు. దానికి ఇంద్రుడు, దేవా, ప్రయత్నించక పని జరగదు. యతులకు విజ్ఞానము, బ్రాహ్మణులకు తృప్తి ఎలాగో రాజులకు శత్రు సంహారం అలాగూ. నువ్వు అనుకూలంగా సలహా ఇస్తే నేను యుద్ధయత్నం చేస్తాను. నాకు నువ్వు వజ్రాయుధము, హరిహరులు సహాయులు అని అన్నాడు. బృహస్పతి ఇంద్రుడితో, నేను నిన్ను యుద్ధం చేయమని కానీ వద్దని కానీ సలహా చెప్పను. నన్ను మీరంతా మహామేధావి అంటారు. కానీ చంద్రుడు నా భార్యను ఎత్తుకుపోతేనే తెలివితేటలు ఎందుకు పనికి రాలేదు. అందుచేత మీ మీ బుద్ధికి తోచిన ఉపాయాలు ఆలోచించండి అని అన్నాడు. అప్పుడు ఇంద్రుడు బ్రహ్మను శరణుగోరవచ్చి, మహిమడు అనే వాడు మదించి స్వర్గం మీదకి సైన్యంతో దండెత్తి వస్తున్నాడు. వాడి నుంచి నాకు చాలా భయం.
నా దురావస్థ చూడు అన్నాడు. ఇంద్రుడి మాటలు విన్న బ్రహ్మ, మనం శివుణ్ణి విష్ణువును వెంటబెట్టుకుని యుద్ధం చేయటం మంచిది, ముందు కైలాసానికి పోదాం అన్నాడు. ఇద్దరూ కలిసి శివుడి వద్దకు వెళ్ళి సంగతి చెప్పారు. తర్వాత ముగ్గురు కలిసి విష్ణువు వద్దకు వెళ్ళారు. అందరూ కలిసి మహిమతో యుద్ధం చేయటానికి నిర్ణయం జరిగింది. హంస మీద బ్రహ్మ, గరుత్మంతుడి మీద విష్ణువు, ఎద్దు మీద శివుడు, నెమలి మీద కుమారస్వామి, ఏనుగు మీద ఇంద్రుడు ఎక్కి యుద్ధానికి బయలుదేరాడు. దేవసేనలు రాక్షస సేనలు ఒకదానికొకటి ఎదురొచ్చాయి. యుద్ధం భయంకరంగా సాగింది. ఎంత శౌర్య పరాక్రమాలు ప్రదర్శించినా కూడా దిక్పాలకులు ఇంద్రుడు, త్రిమూర్తులు మహిమడి దాటికి తట్టుకోలేక చివరికి పారిపోయారు. స్వర్గం మహిమడి వశమైంది. మహిమడు ఇంద్రుడి ఆసనం మీద కూర్చుని పదవులన్నింటా తన రాక్షసులను నిలిపి దేవతల ధనాగారాలన్నీ స్వాధీనం చేసుకొని స్వర్గ సుఖాలు అనుభవిస్తూ పాలించసాగాడు. దేవతలు కొండలు గుట్టలు పట్టుకుపోయి అష్టకష్టాలు పడ్డారు. ఇలా కష్టాలు పడలేక దేవతలు ఒకసారి బ్రహ్మ కొలువుకు వెళ్ళి, ఒక్క మహిషాసురుడు మనలందరినీ జయించి మాకు ఎటువంటి దుస్థితి తెచ్చిపెట్టాడో కదా, తండ్రి లాంటి వాడివి, మా దుస్థితి ఎందుకు చూడవు, సర్వజ్ఞుడివి, మా గతి ఏమిటి అని వాపోయారు. నన్నేం చేయమంటారు? వాడు తనను ఏ పురుషుడు చంపకుండా వరం పొందాడు. వాణ్ణి చంపితే ఎవరైనా సరే ఆడదే చంపాలి. మనం ముందు శివుడితోనూ తర్వాత విష్ణువుతోనూ ఆలోచిస్తాం అన్నాడు బ్రహ్మ. దేవతలందరూ బ్రహ్మ వెంట శివుడి వద్దకు వెళ్ళారు. ఏం పని మీద వచ్చారు అని శివుడు వారిని అడిగాడు. నీకు తెలియందేముంది? మహిషాసురుడు స్వర్గం ఆక్రమించి ఇంద్రుణ్ణి దేవతలను అష్టకష్టాల పాలు చేశాడు. వాళ్ళు తమ గతేమిటని అడుగుతున్నారు బ్రహ్మ. శివుడు చిరునవ్వు నవ్వి, దేవతలకు ఈ అనర్థం కలిగించింది నువ్వే కదా. నీ వరం వల్ల వాణ్ణి ఏ మగవాడు చంపలేడు. మరి వాణ్ణి చంపడానికి ఏ ఆడదాన్ని పంపుదాం? నీ భార్యను పంపుదామా? నా భార్యను పంపనా? లేక ఇంద్రుడి భార్య పోతుందా? మన భార్యలలో ఒక్కటి కూడా యుద్ధం చేయగలిగింది కాదే. అందుచేత ఏం చేస్తే బాగుంటుందో విష్ణువును అడుగుదాం. అతను నాకన్నా తెలివిగలవాడు అన్నాడు. అందరూ కలిసి విష్ణు వద్దకు వెళ్ళారు. వాళ్ళు వచ్చిన పని విని విష్ణువు, మనమందరము మహిషుడితో యుద్ధం చేసి ఓడిన వాళ్ళమే కదా. వాణ్ణి ఆడదే చంపాలంటే మనందరి తేజస్సుతోనూ ఒక స్త్రీని తయారు చేసి ఆమెకు మన ఆయుధాలిచ్చి ఆమె చేత మహిముడితో యుద్ధం చేయించాలి అన్నాడు. విష్ణువు అలా అనుకుంటూనే దేవతలందరి నుంచి రకరకాల తేజస్సులు వెలువడి అది క్రమంగా ఏకమై 18 చేతులు గల స్త్రీమూర్తిగా తయారైంది. దేవతలు ఆమె చేతులలో ఉన్న తమ తమ ఆయుధాలు ఇచ్చారు. ఆమె దేవతలతో భయపడకండి, ఆ రాక్షసుణ్ణి నేను చంపుతాను అంటూ సింహనాదం చేసింది. దాన్ని విని మహిషుడు, ఎవరు ఈ ధ్వని చేసింది? వెళ్ళి వాణ్ణి పట్టి తీసుకురండి. నా చేత చావు దెబ్బతిన్న దేవతలకు ఇంత సాహసం ఉండదే అని అన్నాడు తన వాళ్లతో. వాళ్ళొచ్చి మహాదేవి అవతారం చూసి బెదిరిపోయి మహిషుడితో, ఎవరో సింహం ఎక్కి వచ్చింది, ఒంటి నిండా ఆభరణాలు, 18 చేతులతో ఆయుధాలు అని చెప్పారు. మహిషుడు తన మంత్రితో, ఎలాగైనా సరే ఆ స్త్రీని తీసుకురా, నా పట్ట మహిషిగా చేసుకుంటాను అన్నాడు. మంత్రి వచ్చి దూరంగా నిలబడి దేవితో, అమ్మా, నువ్వెవరు? ఎక్కడికి, ఎందుకు వచ్చావు ఇక్కడికి? స్వర్గలోక పాలకుడు మహిషాసురుడు నిన్ను కోరుతున్నాడు అన్నాడు. దేవి చిన్నగా నవ్వి, వాణ్ణి చంపడానికే వచ్చాను. నువ్వు మంచివాడిలా ఉన్నావు, నిన్ను చంపను. నీ ఏలికకు నేను వచ్చిన పని చెప్పు అని అన్నది. మహిషుడు తన మంత్రి మాటలు నమ్మలేక రాయబారానికి తన సేనాధిపతిని తామ్రుణ్ణి పంపాడు. దేవి వాణ్ణి చంపింది. అంతటితో మహిమడి ప్రేమ ఘట్టం అంతమైంది. అతను దేవితో యుద్ధం చేయటానికి తన సేనాధిపతులను పంపాడు. అందరూ దేవి చేత చచ్చారు. తర్వాత మహిషుడే దేవి సంగతి తేల్చుకునేందుకు వచ్చాడు. ఇద్దరికీ యుద్ధం జరిగింది. మహిమడు కామరూపి కావటం చేత అనేక రూపాలు ధరించి దారుణ యుద్ధం చేశాడు. చివరకు దేవి వాణ్ణి చక్రాయుధంతో తన తల నరికి చంపేసింది. దేవతలు పరమ సంతోషం పొంది దేవిని స్తోత్రం చేశారు. ఈ విధంగా ఆదిపరాశక్తి యొక్క మహిమను, మహిషాసురి వధ కూడా జరిగింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.